అడవిలో ఉన్న వాళ్ళందరూ జాగ్రత్తగా వినండి. గోల్డీ పులి యొక్క తమ్ముడు పిడ్డీ పులి మన అడవి పొలిమేర దాటి ఇక్కడికి వస్తున్నాడు. అందరూ తన నుండి జాగ్రత్తగా ఉండండి.
ఈ మాట విని డంకీ గాడిద చెవులు తెరుచుకున్నాయి. తను ఆలోచించింది.
పెద్ద పులి, ఈ పేరును బట్టి అది ఒక చిన్న పులిలా అనిపిస్తుంది. షేర్ఖాన్ అడవిలో లేరు. అలాంటప్పుడు నేనే తనను చంపేసి అడవిలో ఉన్న జంతువుల దృష్టిలో నేనే హీరోనైపోతా.
అలా ఆలోచిస్తూ తను వేగంగా అడవి పొలిమేర వైపుకి పరుగు తీసింది.
అరే డంకీ, నువ్వెక్కడికి వెళ్తున్నావు? పిద్ది పులి నిన్ను చంపేస్తాడు.
దారిలో ఎన్నో జంతువులు తనని ఆపడానికి చూశాయి. కాని తను ఎవ్వరి మాటలూ పట్టించుకోలేదు.
అరే ఓ పెద్ది పులి, నువ్వు ఎక్కడున్నావ్? నా అడవిలోకి దూరడానికి నీకు అసలు ఎంత ధైర్యం?